నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఇరవై మూడవ డివిజన్ పరిధిలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అయ్యప్పగుడి ఫ్లైఓవర్ సెంటర్లో టీడీపీ డివిజన్ అధ్యక్షులు మేకల మధుయాదవ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కు ఘన నివాళులర్పించారు టీడీపీ నేత పామురు సుధాకర్ రెడ్డి కార్పొరేటర్ శ్రీనివాసుల రెడ్డి బాబునాయుడు తదితరులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు వారు మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ కార్యక్రమంలో నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఇరవై డివిజన్ పడారిపల్లిలోని మినీ బైపాస్ మినీ బైపాస్ నోల్ ఈరోజు నాయకుడు మన ఎన్టీఆర్ ఉపయోగ వర్ధంతి పురస్కరించుకొని ఇక్కడ ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్యంగా బాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సుధా సుధాకర్ రెడ్డి మా టీడీపీ నాయకులు అందరి సహా సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది ఆ మహానాయకుడు ఒక ఈ రాష్ట్రంలో చరిత్రలోనే తొమ్మిది నెలలు పార్టీ స్థాపించి అధికారంలోకి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే అది అన్న నందమూరి తారక రామారావు గారు ఆయన ఎన్నో సంక్షేమ పథకాలకు సృష్టికర్త ప్రతి ఒక్కరికి మూడు గుడ్డ ఇల్లు ఉండాలనే నినాదంతో పార్టీ స్థాపించాడు అలాగే పెన్షన్లు స్త్రీలకు ఆస్తిలో సమాన హక్కు మండల వ్యవస్థను అలాగే పటేల్ పంట వ్యవస్థను రద్దు చేసి పరిపాలన సాగించినటువంటి చెందినటువంటి నాయకులు మహానాయకుడు అలాగే బడుగు బలహీన వర్గాలకు రాజకీయాల్లో అవకాశం కల్పించినటువంటి మహానాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలకు అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు పెద్దపేట వేసి వాళ్ళకి రాజకీయంగా ఎన్నో అవకాశాలు కల్పించినటువంటి నాయకుడు అలాగే ఈరోజు మేము ముందర మేము మాట్లాడుతున్నామంటే ఈ తెలసొక్క వేసుకొని దానికి కారణం ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు ఎన్నో కొత్తవారికి బీసీ నాయకులు ప్రోత్సహించడమే అందువల్ల ఈరోజు మేము మీ ముందు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాం ఆ రోజు చేసిన పునాదులే ఒక బి తెలుగుదేశం పార్టీ అంటే ఆ బీసీలు పార్టీ అని ఒక ఇది ఉంది దానికి తగ్గట్టుగానే మా మన నాయకుడు చంద్రబాబు నాయుడు కూడా దాన్ని కొనసాగిస్తూ బీసీలకు ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అందరికీ పెద్దపేట వేస్తే పార్టీని ఎంతో ముందుకు తీసుకొని వెళ్తున్నారు ఆ మహానాయకుడు యొక్క నివాళ్లు ముప్పై వర్గతి పురస్కరికి నివాళులు అర్పించడం మేము చేసుకున్న భాగ్యంగా భావిస్తూ సెలవు తీసుకుంటాం ఈసారి మన అన్న నందమూరి తారక రామారావు గారికి ఈ భారతదేశంలోనే తెలుగు జాతి మొత్తం ఒకే ఒక కోరికతో ఉంది అదేంటంటే ఆయనకి భారతరత్న అవార్డు పురస్కరి పురస్కారం అందించాలని ప్రతి ఒక్కరి ఆకాంక్ష ఈసారైనా మన నందమూరి తారక రామారావు గారి అన్నగారికి భారతరత్న అవార్డు ఇస్తారని కోరుకుంటూ సెలవు శివ మహానటుడు తారక రామారావు గారు ముప్పై వర్ధం తేదీ జరుపుతున్న సందర్భంలో ఈ ఇరవై మూడవ డిజన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది కార్యక్రమం దిగ్విజయంగా దిగ్విజయం చేశారు అయితే మహానటుడు అతను ఎదిగి ప్రజల ఎదుగుదల కోసం పాడుపట్టిన వ్యక్తి ఎవరన్నా ఉన్నాడంటే ఒక తారక రాముడ చెప్పుకోవచ్చు అయితే రామారావు గారు లేని లోటు ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా కనిపిస్తుంది అలాంటి మహానటుడు మహానాయకుడు ప్రపంచ నాయకుడు మళ్ళీ పుట్టాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాము అట్లే భారత రత్న అవార్డు అనేది ఎప్పుడో ఇవ్వాల్సింది కానీ మా భా మన భారతదేశం ఇంకా కొన్ని గుర్తించపోవడం అది మేము దారుణంగా అనుకుంటున్నాము కాబట్టి ఇటువంటి నాయకుడు మన ప్రేద ప్రజల అట్టడు బలహీన బడుగు వర్గాలకు ఎన్నో సేవలు చేసి ఈ రాష్ట్రంలో అత్యధిక భారీ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ స్థాపించి భారీ మెజారిటీతో గెలుపొంది ఈ రాష్ట్ర ప్రజలకు అనేక సేవలు సేవా కార్యక్రమాలు చేసి ప్రజల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి ఈ ప్రపంచంలోనే మర్చిపోలేనటువంటి నాయకుడిగా గుర్తింపు పొందిన వ్యక్తి ఎవరు అంటే ఒక్క రామారావు గారు చెప్పుకోవచ్చు జోహార్ అన్న ఎన్టీఆర్ మన మహనీయుడు అందరికి ఆత్ ఆత్మమిత్రుడు లాంటి మన ఎన్టీఆర్ గారి ముప్పై వర్ధంతి సందర్భంగా మూడు డివిజన్లో మినీ బైపాస్లో ఆయన వర్ధంతి కార్యక్రమం సృష్టించుకొని ప్రోగ్రాం చేయడం జరిగింది ఆయన గొప్ప వ్యక్తి అని ఎలా చెప్పగలంటే తొమ్మిది నెలల్లో దేశీవులోనే ఎవరూ చేయలేనటువంటి ఎవరికి సాధ్యపడినటువంటి కొత్త పార్టీ పెట్టి తొమ్మిది నెలల్లో సీఎం కావడం అంటే చిన్న విషయం కాదు ఆయన పేదలకు మహిళకు ఎంతో ఎన్నో కార్యక్రమాలు ఆయన సీఎం అయిన తర్వాత చేయడం జరిగింది అటువంటి మహనీయుడు మన మధ్యలో లేనందువల్ల చాలా బాధగా ఉంది ఆయన చనిపోయి ముప్పై సంవత్సరాలు అయింది ఈ ముప్పై సంవత్సరాలు ఆయన కార్యక్రమాలు ఈ విధంగా చేయడం జరుగుతుంది తెలుగువరి ఆత్మగౌరవ ఆ తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టిన వ్యక్తి ఎవరంటే మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆయన ఆత్మశాంతి కోరాలని కోరుతున్నాం అవార్డు రావాలని తెలుగు ప్రజలందరూ యావత్ భారతదేశమే కోరుకుంటుంది అది తప్పనిసరిగా ఆ కోరిక నెరవేరాలని కోరుకుంటుంది